హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం madina market Hyderabad హైకోర్టు ఎదురుగా ఉన్న దివ్య శారీస్కి వచ్చాం.
ప్రైస్ వచ్చేసి 150 అండి. మొత్తం వచ్చేసి మంచి ఫ్లోరల్ సిల్వర్ బార్డర్ వచ్చేసింది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందండి. ఒకసారి బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా బాగుందండి. శారీ మాత్రం మంచిగా జార్జెట్ క్వాలిటీలో ఉంది. చాలా మందికి దొరకట్లేవండి, చాలా మిస్ అయిపోతున్నారు ఇలాంటి శారీస్. ఇప్పుడు ఇది కూడా చాలా ట్రెండింగ్ లో ఉందండి. ఒరిజినల్ డోలాలో చాలా హైలైట్ గా ఉందండి శారీ.
నచ్చేస్తుందండి.
సింథటిక్ లో ఫ్యాన్సీ 316 ఎగ్జాక్ట్ డిజైన్ మనకి. శారీ మాత్రం ఎంత బాగుందండి. డోలా ఫ్యాబ్రిక్ కి మనకి మంచిగా ఇప్పుడు లైస్ వచ్చేస్తుంది. గ్లాస్ ఫ్యాన్సీలో టిష్యూ ఫ్యాన్సీ, ప్యూర్ జార్జెట్ లో సైటింగ్ బార్డర్. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అండి. దీంట్లో ఇప్పుడు మనకి శ్రావణం ఫెస్టివల్ ఉంది కాబట్టి కలర్స్.
శ్రావణం న్యూ మోడల్స్ అండి,
మంచి పార్టీ వేర్ శారీ అండి ఇది. అమ్మాయిలకి వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది అండి శారీ.
చాలా బాగుంటుంది.
ఒకదాని మించి ఒకదాని ఉన్నాయండి. కాంబినేషన్స్ బార్డర్ చాలా బాగున్నాయి.
శ్రీ దివ్య ప్రైవేట్ లిమిటెడ్ శారీస్ నుండి మనం వీడియో చూస్తున్నాము. మన వాళ్ళకి వీరి వద్ద ఉన్న స్టాకు అండ్ ఒకే మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలు, సేమ్ టైం కాస్ట్లు బాగా నచ్చాయండి. రిపీట్ రిపీట్ ఆర్డర్స్ అయితే మన ఛానల్ నుండి వస్తున్నాయంటండి. మనం ఈ శ్రావణం కలెక్షన్స్ ఈ వీడియోలో synthetic, fancy, daily wear, party wear sarees చూద్దాం. నెక్స్ట్ వీడియోలో డిజైనర్ శారీస్ చూద్దాం. అండ్ మరో మంచి వీడియోలో శ్రావణం స్పెషల్ పట్టు శారీస్ అయితే చూద్దామండి. అస్సలు మిస్ అవ్వకండి వీడియోస్ అయితే. ఈ వీడియో షూట్ చేస్తుంటే ఇక్కడికి ఎక్కడెక్కడ నుండో షాప్స్ వాళ్ళు, ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళలు, ఆన్లైన్లో సేల్ చేసుకునే వాళ్ళు చాలా మందితో అయితే రద్దీగా ఉందండి. శ్రావణం అయితే బోనాలు అయితే షాప్ అయితే చాలా చాలా రద్దీగా ఉందండి. ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే అన్నీ సూరత్, బెంగళూరు, కలకత్తా డిజైనర్ శారీస్, బెనారస్ శారీస్, జైపూర్ కాటన్ శారీస్, ఫ్యాన్సీ పట్టు డిజైనర్ శారీస్, బోటిక్ స్టైల్ శారీస్ అన్నీ అన్నీ అంటే అన్నీ చూసి తీసుకోవచ్చండి. ముఖ్యంగా రీసెలర్స్ అండి, అన్నీ చూస్తేనే కదండి కావాల్సిన కాస్ట్లు, కావాల్సిన ఐటమ్స్ దొరుకుతాయి. కొత్తగా చూస్తున్న వారికి షాప్ అడ్రస్ మరొక్కసారి అండి, Shri Divya sarees private limited, Madina market, high court ఆపోజిట్లో ఉంటుంది. ఎంతండి, నైట్ ట్రైన్ ఎక్కితే ఉదయం దిగుతాం, డే అంతా మార్కెట్ చూసుకొని నైట్ ఎక్కేయచ్చండి. కొత్త వారికి, మహిళలకి, తెలియని వారికి చెప్తున్నానండి. రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ దిగాక మదీనాకు బస్సెస్ ఉంటాయండి. మదీనాలో దిగాక వీళ్ళకి CALL చేస్తే వీళ్ళే రిసీవ్ చేసుకుంటారు. మినిమం బిల్లు 10,000 రూపాయలు మాత్రమే. వీడియో కాల్లో చూపిస్తారు. వాట్సాప్ అప్డేట్ ఉంటుంది, కొరియర్ ఉంటుందండి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ గ్రూప్స్ ఉంటాయండి. మీకు ఏవి కావాలో ఆ గ్రూప్లో జాయిన్ అయితే డైలీ వాట్సాప్లో అప్డేట్ ఉంటుంది. ముఖ్యంగా వీడియోలో కాస్ట్లు హోల్సేల్కి రిటైల్కి మధ్యలో చెప్పారండి, ఎందుకంటే రీసెలర్స్కి ప్రాబ్లంగా ఉంటుంది అనండి. చాలామంది సింగిల్ శారీ కొరియర్ అడుగుతున్నారంటండి. సింగిల్ శారీ కొరియరు ఈ శ్రావణ మాసం న్యూ కలెక్షన్స్ అండ్ హోల్సేల్ ప్రైజుల్లోనే. నెక్స్ట్ మరో మంచి వీడియో విడుదలవుతుందండి, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Shri Divya sarees.
hi అండి.
ఈ రోజు వచ్చేసి మనం 4th floor లో ఉన్నామండి. సింథటిక్ శారీస్ లో ఉన్నాము.
మా సబ్స్క్రైబర్స్కి బాగా ఫేవరెట్ అవునండి ఈ సెక్షన్.
దీంట్లో ఫేవరెట్ అండి ఈ సెక్షన్. దీంట్లో వచ్చేసి నేను ఇంతకు ముందు 2 వీడియోస్ చేశానండి. మంచిగా అప్డేట్లు వచ్చేసాయండి.
అవునండి
చాలా కస్టమర్స్ కూడా మనకు మంచి ఫాలో అయ్యారండి దాంట్లో.
అవునండి.
ఎందుకంటే చాలా మంచిగా చాలా న్యూ కలెక్షన్స్ ఎనీ టైం ఇక్కడ మంచి మంచిగా వస్తున్నాయండి.
మళ్ళీ రిపీట్ రిపీట్ కూడా అంటున్నారు.
ఈ రోజు మళ్ళీ రిపీట్ రిపీట్. ఈ రోజు కూడా నేను ఇంకా చాలా కొత్త కొత్త మోడల్స్ చూపించబోతున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు మంచిగా డిజైనర్ క్యాట్లాగ్ పీసెస్ అని మంచి మనకి దగ్గర డోలా అలాంటి చాలా తక్కువ రేట్లు చాలా మంచి మంచి చీరలు వచ్చాయండి.
ఓకే అండి.
ఈ కలెక్షన్ లో చూపిస్తున్నాను ఇప్పుడు నేను.
ఓకే అండి, చూపించండి.
ఓకే అండి, ఇక్కడ వచ్చేసి మనం ఇది మొత్తం మనం షిఫాన్ స్టోర్ లో వచ్చేసామండి. మొత్తం వచ్చేసి ఇక్కడ షిఫాన్స్, జార్జెట్స్ అలాంటి కలెక్షన్స్ చాలా కనపడుతున్నాయండి. న్యూ న్యూ కనపడుతున్నాయి ఈ రోజు. ఇంకొచ్చేసి దీంట్లో బ్రాసో శారీస్ కూడా ఉన్నాయి. దీంట్లో అసలుకి ఎన్ని ఉన్నాయంటే మనం చెప్పలేమండి, అన్ని శారీస్ ఉన్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి శారీస్ మాత్రం. ఇది చూడండి, ఇదైతే జస్ట్ మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. జస్ట్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 150 అండి. అసలుకి 150 అండి.
150 అండి. Sari with blouse,
starting price వచ్చేసి 150 పడుతుంది మనకి.
sari with blouse వస్తుందండి.
శారీ విత్ బ్లౌజ్ అండి. దీంట్లో వచ్చేసి మనకి 8 పీసెస్ క్యాటలాగ్ ఉంటుంది. 8 పీసెస్ కూడా తీసుకోవాలండి. చాలా చక్కగా ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి ఇంకా డిజైన్స్ కూడా చాలా వస్తాయి దీంట్లో.
ఓకే అండి. ఓకే అండి.
ఇంకా జస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి దీంట్లో కూడా వచ్చేసి మనకి మంచి ఇప్పుడు హాట్స్ గా డిజైన్స్ బాగా నడుస్తున్నాయి దీంట్లో. దీంట్లో వచ్చేసి కూడా 2 డిజైన్స్ ఉన్నాయండి. 2 కూడా చూపిస్తాను. దీంట్లో కూడా మనకు వచ్చేసి మనకి 8 పీసెస్ కలర్ చార్ట్ ఉంటుందండి. 8 పీసెస్ తీసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనకి షేడెడ్ క్వాలిటీ వచ్చేస్తుంది. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. దీంట్లో కూడా మనకు వచ్చేసి 8 పీసెస్ కలర్ చార్టే ఉంటుంది.
ఓకే అండి.
ఇలా వచ్చేసి నేను అన్ని తక్కువ రేంజ్ చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ గా ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మొత్తం వచ్చేసి మంచి ఫ్లోరల్ ప్రింట్ అండి శారీ ఇది. జస్ట్ దీంట్లో వచ్చేసి మనకి అన్ని ఇక్కడ బల్క్ గా ఇలా కట్టలు కట్టలుగా దొరికేస్తాయండి. ఇలా ఇలా క్వాంటిటీ మనకి ఇలాంటి పీసెస్ ఉంటాయి ఇక్కడ మొత్తం. ఏవి తీసుకున్నా కానీ సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఇది వచ్చేసి షిమ్మర్ షిఫాన్ అండి. ఇది అసలు ఇది కూడా చాలా న్యూ ప్యాటర్న్ అండి. ఇప్పుడు షిమ్మర్ షిఫాన్ శారీ ఇది కూడా తక్కువ ప్రైస్ లో చాలా బాగుంది అసలుకి. దీంట్లో చూడండి ఇలాంటి జార్జెట్స్, షిఫాన్స్ అన్ని కలెక్షన్స్ కూడా మనకు అవైలబుల్ గా ఎన్ని కావాలంటే అన్ని కూడా దొరికేసేస్తాయి దీంట్లో. ఇది ఫ్లోరల్ ప్రింట్ బార్డర్ చూడండి, మంచిగా సిల్వర్ బార్డర్ వచ్చేసింది. కలర్స్ కాంబినేషన్ మంచి లైట్ డార్క్ చార్ట్ కూడా ఉంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి ఆయిల్ ప్రింట్ తో మంచి బార్డర్ కూడా వచ్చేసింది. లహరియా డిజైన్ శారీ వచ్చేసి మంచి షిఫాన్ శారీ అండి. క్వాలిటీ చాలా బాగుంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇది జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి మనకి 345 నుంచి 380 వరకే ఉంటుంది దీని ప్రైస్.
ఓకే అండి.
జస్ట్ చాలా తక్కువలో ఉందండి శారీ మనకి. ఇప్పుడు కలర్స్ చూసుకుందాం దీనివి. దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి మనకి చాలా చక్కగా ఉన్నాయండి. 6 కలర్స్ అండి దీంట్లో. 6 కలర్స్ ప్యాక్ కూడా తీసుకోవచ్చు మనం దీంట్లో.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకో శారీ చూస్తున్నానండి. ఇది కూడా ఆయిల్ ప్రింటే అండి శారీ. దీంట్లో వచ్చేసి ఈ ఒక డిజైన్ కూడా చాలా బాగుంది. ఎల్లో కాంబినేషన్ కి మంచి వర్క్ బ్లౌజ్, మంచిగా ఫుల్ గా వర్క్, హ్యాండ్ వర్క్ ఉంది, మొత్తం వర్క్ తో వచ్చేస్తుంది మనకు చూడండి. బాడీ కూడా బార్డర్ కూడా మంచి పెద్ద బార్డర్. ఇది కూడా వచ్చేసి మొత్తం ఆయిల్ ప్రింట్ అండి. కాంబినేషన్స్ కలర్స్ వచ్చేసి కూడా దీంట్లో కూడా మనకి 5 కలర్స్ వచ్చేస్తున్నాయండి.
5 కలర్స్.
5 కలర్స్.
ఓకే అండి.
ఇది వచ్చేసి లహరియా షిఫాన్ అండి. మొత్తం ఇది షిఫాన్ మొత్తం వచ్చేసి మనకి స్టోన్ వర్క్ వచ్చేసింది. చిన్నగా మనకి లీవ్స్ డిజైన్ శారీ మొత్తం వచ్చేసి మనకి లీవ్స్ డిజైన్ వచ్చేస్తుంది. మంచిగా అడ్డం లైన్స్ తో మనకి షైనింగ్ కూడా వచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసి కుచ్చులు కూడా ఉంది. క్రీమ్ పింక్ కాంబినేషన్ ఒకసారి బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా బాగుందండి. మనం అందరు కూడా యూజ్ చేసే శారీ అండి. చాలా మనకి ఏం జిగేలుగా లేదు శారీ, చాలా మంచి ఫ్యాన్సీ లుక్ గా ఉంది శారీ కాంబినేషన్.
బ్లౌజ్ అండి.
దీంట్లో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ప్లేనే వచ్చేస్తుంది, పింక్ కాంబినేషన్. కలర్స్ చూడండి, అసలు ఈ కలర్స్ మంచిగా ఉన్నాయండి, మంచి డార్క్ కాంబినేషన్స్ దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ మనకి 500 నుంచి 520 వరకు పడుతుంది దీని ప్రైస్.
ఓకే అండి.
జస్ట్ మనం మంచిగా సెల్ చేసే వాళ్ళకి 650 అలాంటివి కూడా సెల్ చేసుకోవచ్చు దీంట్లో. ఇది కూడా మంచి జార్జెట్ శారీ అండి. యాష్ కి మంచి బ్లాక్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. మొత్తం ఆయిల్ ప్రింట్ తో మనకి బూటీస్, బార్డర్ కూడా అదే ఉందండి. శారీ మాత్రం మంచిగా జార్జెట్ క్వాలిటీలో ఉంది. దీంట్లో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందండి. దీంట్లో మన కలర్స్ చూడండి, అసలు ఈ కలర్స్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి కలర్స్. దీంట్లో 6 కలర్స్ అండి. దీంట్లో మొత్తం వచ్చేసి మనకి 6 ప్యాక్ కూడా తీసుకోవచ్చు. ఏదైనా దీంట్లో 1-2 పీసెస్ అని అయితే అడగకండి. జస్ట్ మన దగ్గర మొత్తం హోల్సేల్ అండి ఇది. ఏవి తీసుకున్నా కానీ ఇలా బండల్ బండల్ కానీ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా తక్కువలో పడుతుంది.
ఓకే అండి.
జస్ట్ మనకి 340 నుంచి 380 వరకు ఉంటుంది శారీ ప్రైస్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఈ మాదిరిగా వచ్చేస్తుందండి. పళ్ళు కూడా ఇదే మాదిరిగా మనకి పళ్ళు వచ్చేస్తుంది.
ఓకే అండి. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్లో బాగుంది.
కాంట్రాస్ట్ అండి బ్లౌజ్ పళ్ళు కూడా. మంచి కలంకారీ ఫ్యాన్సీ శారీ అండి ఇది. ఇంతకు ముందు కూడా నేను వీడియోలో పెడుతున్నాను, చాలా మందికి దొరకట్లేవండి, చాలా మిస్ అయిపోతున్నారు ఇలాంటి శారీస్ కి.
ఆహా, ఓకే అండి.
అలా చాలా మిస్ అయిపోతున్నారండి. వెంటనే మీకు ఏది నచ్చినా గానీ CALL చేయండి. పల్లో బ్లౌజ్ కూడా ఈ మాదిరిగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పల్లో బ్లౌజ్ కాంబినేషన్ ఇదండి. ఎవరైనా అప్డేట్ గా ఈ శారీ కావాలన్నప్పుడు మాకు వెంటనే CALL చేసేస్తే మేము పక్కన పెట్టేస్తామండి శారీస్.
అవును, ముందు వీడియోలో పెట్టి మిస్ అయిపోయారండి చాలా మంది,
ఇవైతే చాలా 2-3 టైమ్స్ నేను మంచి వీడియోలలో పెడితే అసలుకి చాలా మందికి దొరకలేదండి.
దొరకలేదండి శారీస్.
ఇప్పుడైతే బెల్స్ టు బెల్స్ వచ్చేసాయి. ఇంకా దీంట్లో శ్రావణం కలెక్షన్ చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి, ఫుల్ సెల్లింగ్ అండి దీన్ని.
ఓకే అండి. ఇప్పుడు శ్రావణం కలెక్షన్ అండి, మంచి బాగుంటుందండి, ఫాస్ట్ సేల్ అయిపోతుందండి తీసుకెళ్తే.
ఇది వచ్చేసి కూడా మంచి పార్టీ వేర్ శారీ అండి. దీనికి కూడా ఫుల్ కస్టమర్ చాలా అప్డేట్ లో ఉన్నారండి ఇప్పుడు ఈ శారీస్ కూడా.
అవునండి.
చూడండి మంచి బ్లాక్ లో, దీంట్లో ఇంకోటి వచ్చేసి మనకి వైట్ ప్రింట్ కూడా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి.
వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి.
ఇదొక కాంబినేషన్, ఇదొక కాంబినేషన్ అండి. ఇప్పుడు ఇది కూడా చాలా ట్రెండింగ్ లో ఉందండి శారీ.
ఓకే అండి.
మనకి జస్ట్ ఇది కూడా చాలా తక్కువలో పడుతుందండి. జస్ట్ ఇది మనకి 430 నుంచి 450 వరకు దీని ప్రైస్ అండి, శారీస్ ప్రైస్. ఇది వచ్చేసి మనం మంచిగా డోలాలో చూస్తున్నామండి. ఇప్పుడు ఇది కూడా చాలా ట్రెండింగ్ అయిన ఐటమ్ అండి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పల్లో అండి. ఇది కూడా మనకి మొత్తం వచ్చేసి వైట్ ప్రింట్ లోనే మనకి 2 కాంబినేషన్స్ కూడా దీంట్లో ప్రింటింగ్ మారుతుందండి, డిజైన్ మారుతుంది,
బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ప్రింటింగ్ మారుతుందండి, డిజైన్ మారుతుంది. ఇలా క్వాంటిటీ ఉంటాయండి మనకి.
క్వాంటిటీ ఉంటాయండి ఇలాంటి పీసెస్ మనకన్నీ.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనకి మంచిగా క్రేప్ లో మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. బార్డర్ వచ్చేసి సైటింగ్ బార్డర్ అండి. ఇది కూడా బార్డర్ గా బ్లౌజ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ పల్లో బ్లౌజ్ ఒకటి అండి బార్డర్ మాదిరిగా. ఇది వచ్చేసి మనకి పిక్చర్ చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి అవైలబుల్ గా ఇలాంటి క్వాంటిటీ పీసెస్ కావాలంటే కూడా మన దగ్గర ఎనీ టైం ఉంటాయండి. ఇలాంటి సింగిల్ కలర్స్ అండి ఇవి కూడా.
సింగిల్ కలర్ అండి. ఓకే అండి,
ఇది వచ్చేసి ఒరిజినల్ డోలాలో ఫ్యాబ్రిక్ లో ఉందండి. దీంట్లో చాలా తక్కువ ప్రైస్ లో మొత్తం చెక్స్ వచ్చేసింది. బార్డర్ కూడా చూడండి మంచి కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ కూడా మనకి ఇలా మారుతుందండి.
బాగుందండి.
కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుందండి ఇది. ఇలాంటి దాంట్లో కూడా మనకి ఎన్ని పీసులు కావాలన్నా అవైలబుల్ గా మన దగ్గర దొరికేస్తాయండి. మీరు వెంటనే బుక్ చేసుకుంటే మీకు కూడా దొరికేసిందండి.
ఓకే అండి. ఎన్నండి సెట్ కలర్స్?
సెట్ కు వచ్చేసి దీంట్లో 6 కలర్స్ ఉంటాయండి. 6 తీసుకోవచ్చు దీంట్లో. దీంట్లో వచ్చేసి ఒకటి రెడ్ అండి, ఇది మంచి రెడ్ కాంబినేషన్, ఎల్లో కాంబినేషన్.
ఓకే అండి.
ఇలా వచ్చేసి మనకి దీంట్లో 8 కలర్స్ ఉంటాయండి.
8 కలర్స్ సెట్ అండి.
8 కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
ఇది వచ్చేసి మనం చూసేది జూట్ జార్జెట్ అండి. శారీ చాలా బాగుందండి. చూడండి, మీకు కూడా నచ్చేసింది కదా, చాలా హైలైట్ గా ఉందండి శారీ మంచిగా.
వచ్చేసిందండి, బాగుందండి.
ఇది వచ్చేసి కాంబినేషన్ చూడండి, మనకి మంచి దీంట్లో మంచి మల్టీ షేడ్ కూడా వచ్చేసింది. బార్డర్ వచ్చేసి మనకి ఇలాంటి బార్డర్ అండి, కాంట్రాస్ట్ అండి.
ఓకే అండి. వీవింగ్ బార్డర్ వచ్చిందండి.
మనకి పల్లో కూడా ఈ మాదిరిగా మెరూన్ పల్లో, బుట్టీస్తో బ్లౌజ్.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి మంచి 6 కలర్స్ అండి. దీంట్లో సెట్ వచ్చేసి 6 కలర్స్ అండి.
సెట్ వచ్చి 6 కలర్స్,
6 కూడా మనకి తీసేసుకోవాలి.
టాప్ కలర్స్ వచ్చినాయండి. 6 కలర్స్ కూడా మంచి, ఏ కలర్ తీయడం లేదండి.
మంచిగా టాప్ కలర్స్ ఉన్నాయి, హైలైట్ గా ఉన్నాయి. లేదండి ఇది దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్ చార్ట్ ఉంటుందండి.
బాగుంది.
8 కలర్ చార్ట్ కూడా తీసుకోవాలి దీంట్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 450 నుంచి 500 వరకే అండి. చాలా తక్కువ ప్రైస్ లో సూపర్ శారీ అండి ఇది.
అవునండి, శారీ చాలా బాగుంది.
ఇది వచ్చేసి మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఫ్యాన్సీ మనకి సింథటిక్ లో ఫ్యాన్సీ. మొత్తం వచ్చేసి చెక్స్ మోడల్ వచ్చేసింది బాడీ. ఇక్కడ వచ్చి చూడండి, మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా చక్కగా ఉంది శారీ కూడా. బార్డర్ కూడా చూడండి ఎంత మంచిగా హైలైట్ గా కనిపిస్తుంది బార్డర్ కాంబినేషన్ కూడా. మనకి పల్లో కాంట్రాస్ట్ అండి ఇది. పల్లో వచ్చేసి కూడా మనకి ఈ మాదిరిగా వచ్చేసింది పల్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్ బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి కూడా మనకి 480 నుంచి 520 వరకే ఉంటుంది దీని ప్రైస్ కూడా.
ఓకే అండి.
చాలా తక్కువ ప్రైజెస్ అండి. మీరు ఫస్ట్ ఎలా తీసుకున్నారో అలానే అన్ని శారీస్ కూడా తీసుకోవచ్చు అన్ని. ఇప్పుడు మనకి ఇంకా కొత్త కొత్త డిజైన్స్ పెడుతున్నారు ఈ రోజు. నేను శ్రావణ మాసం కాబట్టి డిఫరెంట్ గా డిజైన్స్.
అవునండి.
మనకి డోలా ఫ్యాబ్రిక్ లో మంచిగా స్మూత్ గా ఉంటుంది కాంబినేషన్ కూడా. చూడండి ఎంత స్మూత్ గా ఉంది అసలుకి. మంచిగా కట్టుకుంటే హై లెవెల్ గా శారీ హైలైట్ గా కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఇక్కడ వచ్చేసి పింక్ కాంబినేషన్ తో మొత్తం టెంపుల్ బార్డర్ వచ్చేసి టెంపుల్ వచ్చేసి మనకి జరీ వచ్చేస్తుంది. ఇది కూడా కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ అండ్ పల్లో కాంట్రాస్ట్ వచ్చేస్తుంది దీంట్లో కూడా.
కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్, రిచ్ పల్లో వచ్చేస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఓకే అండి.
ఒకసారి కానీ మనకు ఒకసారి మనకి శ్రీ దివ్య శారీ స్టోర్ కి వచ్చేసింది మనం అంటే మనకి ఇంకా అన్ని కూడా చాలా కూడా చూసుకోవచ్చు మనము. జస్ట్ మనం ఇప్పుడు కొన్ని కొన్ని చూస్తున్నాం దీంట్లో.
అవునండి, సముద్రంలా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా.
ఇలాంటి శారీస్ మాత్రం చాలా చాలా ఉన్నాయండి. మనం ఇన్ని చూపించగలగం దీంట్లో.
చాలా అండి, ఒక మోడల్ కాదు.
జస్ట్ మనకు కొన్ని కొన్ని చూపిస్తున్నాం దీంట్లో ఇప్పుడు.
అవునండి, మోడల్స్ అన్ని కూడా ఒక సముద్రంలా ఉన్నాయండి. ప్రతి ఐటెంలో కూడా వెరైటీ వెరైటీలు, డిజైన్ డిజైన్లు, ఏ ఐటెంలో తీసుకున్నా కూడా తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని క్వాలిటీలో ఉన్నాయండి.
మేడం గారు దీంట్లో వచ్చేసి చూడండి కలర్స్ వచ్చేసి మనకి మంచిగా 8 కలర్స్ ఉన్నాయండి. 8 కలర్స్ కూడా మంచి వైట్ కాంబినేషన్ పైన బార్డర్స్ అన్ని మారుతూ ఉన్నాయండి దీంట్లో.
ఓకే
రామా ఎల్లో, గ్రీన్ అలాంటి బార్డర్స్ అన్ని మారుతున్నాయి. జస్ట్ ఇది వచ్చేసి మనకి ప్రైస్ కూడా చాలా తక్కువలో పడుతుంది. ఇది వచ్చేసి మనకి జస్ట్ మనకి 350 నుంచి 420 వరకే పడుతుంది దీని ప్రైస్ మనకి వచ్చేసి.
ఓకే అండి.
స్టోర్కి విజిట్ చేస్తే అండి ఎన్ని మోడల్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. అన్ని కాస్ట్లు చూడవచ్చు, కాస్ట్లు చూసి తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా శారీస్ అన్ని కూడా చూడవచ్చు. అన్ని ఒక్కొక్క మోడల్కి హై కాస్ట్ నుంచి తక్కువ కాస్ట్ వరకు అన్ని క్వాలిటీల్లో ఉన్నాయండి.
తక్కువ నుంచి హై కాస్ట్ వరకు అన్ని క్వాలిటీలో కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి తక్కువ ప్రైస్ లో పట్టు శారీ అండి. జస్ట్ దీని ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది. మనకి శారీ కూడా చాలా బాగుందండి. ఇది దీని పిక్ చూడండి ఒకసారి ఎంత బాగుందండి. బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం మనకి వర్క్ వచ్చేసి చిన్నగా బూటా వచ్చేసి హైలైట్ గా చేశారు.
అవునండి.
పళ్ళు కూడా బార్డర్ కూడా మంచి కాపర్ బార్డర్ అండి. ఇది మొత్తము డిజైన్ వచ్చేసి మొత్తం బాందిని డిజైన్.
ఓకే అండి.
మనము దేనికైనా ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, దాంట్లో గిఫ్ట్ అలాంటివి వేయడానికి కూడా చాలా ఇష్టపడతారు కదా, అలాంటి దానికి మంచిగా యూజ్ అయ్యే క్లాత్ అండి. ఇది చాలా బాగుంది.
అమ్మవారికి పెట్టడానికి అది బాగుంటుందండి.
జస్ట్ దీని ప్రైస్ కూడా మనకి చాలా తక్కువలోనే పడుతుందండి. దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి. కలర్స్ వచ్చేసి కూడా మనకి 8 కలర్స్ వస్తున్నాయండి. 8 తీసుకోవచ్చు దీంట్లో.
ఓకే అండి.
డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి. దీంట్లో షర్ట్ షర్ట్ కి డిజైన్ మారుతా ఉందండి దీంట్లో.
సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి. ఓకే అండి.
ఇది వచ్చేసి మనకి జస్ట్ 360 నుంచి 420 వరకే ఉంటుంది దీని ప్రైస్ కూడా. ఎగ్జాక్ట్లీ నేను ప్రైస్ చెప్పట్లేనండి, ఎందుకంటే పర్చేస్ చేసే వాళ్ళకి కొద్ది ప్రాబ్లం కాబట్టి ఎగ్జాక్ట్లీ చెప్పట్లేను నేను దీంట్లో. ఇది వచ్చేసి మనకి జార్జెట్ లో చూస్తున్నాం. జార్జెట్ లో వచ్చేసి మొత్తం మనకి బుటా అండి. మొత్తం జార్జెట్ చూడండి, మొత్తం థ్రెడ్ తో బుటా వచ్చేసింది. థ్రెడ్ తో బార్డర్ కూడా థ్రెడ్ తోనే. ఇక్కడ వచ్చేసి శారీ కూడా మనకి మొత్తం కుచ్చులో ఉన్నాయండి. బ్లౌజ్ కూడా దీంట్లో ప్లేన్ వచ్చేస్తుంది. మొత్తం వచ్చేసి మనకి వీవింగ్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ చూడండి అసలు ఈ మాదిరిగా బ్లౌజ్.
ఓకే. అవునండి.
ఇది వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి మనకి డిజైన్స్ మారుతాయండి. కలర్ మాత్రం అదే వచ్చేస్తుంది.
ఓహో, సింగిల్ కలర్ వచ్చిందండి.
సింగిల్ కలర్ అండి. ఇది మొత్తం వచ్చేసి మనకి సింగిల్ కలరే. దీంట్లో వచ్చేసి మనకి ఇలాంటి క్వాంటిటీ పీసెస్ ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. దీంట్లో బార్డర్ డిజైన్ మారుతుంది దీంట్లో.
అంటే శారీ డిజైన్ మారుతుందండి, బార్డర్ డిజైన్ మారుతుంది.
ఇది వచ్చేసి మనం మంచి క్రష్ శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మొత్తం జిగ్జాగ్ డిజైన్ మనకి శారీ కూడా గ్రీన్ కాంబినేషన్ లో చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి చూడండి బార్డర్ కూడా మనకి మంచి కట్ వర్క్ లో వచ్చేసిందండి. మిరర్స్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్.
ఓకే అండి.
శారీ మొత్తం మనకి పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా బాగా వచ్చేసిందండి.
బాగా వచ్చింది.
పళ్ళు కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఈ మాదిరిగా
బ్లౌజ్ బాగుందండి, డిఫరెంట్గా ఇచ్చారండి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వచ్చేసిందండి. శారీ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి.
డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుందండి.
ఇది మనకి దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో. ఈ కట్టకు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తాయి.
ఓకే అండి.
6 పీసెస్ కలర్ చార్ట్ అండి. ఇది చాలా బాగుంది.
ఆహా, 6 పీసెస్.
దీంట్లో వచ్చేసి డిజైన్ మారుతుంది.
కట్ట కట్టకి డిజైన్ మారుతుందండి.
ఇది వచ్చేసి కూడా మనకి 480 నుంచి 520 వరకు పడుతుందండి ఈ శారీ ప్రైస్ కూడా.
ఓకే అండి. ప్రతి కట్టకి డిజైన్ మారుతుందండి.
ప్రతి కట్టకి డిజైన్ మారుతా ఉంది దాంట్లో.
ఎన్ని వస్తాయండి అన్నారు కట్టకి?
8 పీసెస్ 6 పీసెస్ వస్తాయండి. చేసి మనం జూట్ ఫ్యాబ్రిక్ అండి ఇది చూసేది. జూట్ ఫ్యాబ్రిక్ లో మొత్తం ఫ్లోరల్ డిజైన్. శారీ మాత్రం ఎంత బాగుందండి, మంచి కాంబినేషన్ అండి.
బాగుందండి.
వైట్ మంచి క్రీమ్ కి మనకి మంచి కాఫీ కలర్ అయిన బార్డర్ వచ్చేసింది. బార్డర్ కూడా చాలా బాగుంది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసిందండి. ఈ మాదిరిగా పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ బూటీస్ తో బాగుందండి.
బ్లౌజ్ బుటీస్ తోటి బాగుంది.
ఇక్కడ చూడండి అసలు ఎన్ని ఉన్నాయండి, మనం చూడలేమని అన్ని కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
అవునండి, చాలా కలెక్షన్ వచ్చింది.
ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ అండి, అన్ని మారుతా ఉంటాయి దీంట్లో.
అవునండి.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేస్తాయి. ఇది కూడా మనకి తీసుకుంటే మనం 5 పీసెస్ 8 పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది. ఇది కూడా తీసుకోవచ్చండి.
ఓకే అండి.
ఇది కూడా జస్ట్ మనకి 390 నుంచి 420 వరకే పడుతుంది దీని ప్రైస్ కూడా.
ఆహా, 390 అండి.
తక్కువ ప్రైస్ లో అండి ఇది కూడా.
బాగుందండి. తక్కువ ప్రైస్లో వచ్చిందండి. బాగున్నాయండి శారీస్ అన్ని కూడా.
ఇది మనం చందేరి ఫ్యాన్సీలో చూస్తున్నామండి. మంచి సింథటిక్ లో వచ్చేసింది, జస్ట్ ఇప్పుడే వచ్చేసిందండి. మంచి డాట్స్ తో వచ్చేసింది. ఫ్లోరల్ ప్రింట్ బార్డర్ చూసేసి మనకి చిన్నగా పైపింగ్ బార్డర్ వచ్చేసింది జరీతో.
ఓకే అండి. చిన్నగా డాట్స్ వచ్చినాయి ఇలా.
కాంబినేషన్ కూడా డాట్స్ వచ్చేసింది.
ఓకే అండి.
బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ వచ్చేసిందండి. దీంట్లో ఫ్లోరల్ చిన్నగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా బ్లౌజ్.
ఓకే అండి.
దీంట్లో కూడా మనకి కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూడండి, లైట్ అండ్ డార్క్, మొత్తం లైట్ కాంబినేషన్ డార్క్ కాంబినేషన్ అండి.
ఓకే అండి.
ఇది కూడా జస్ట్ మనకి 450 నుంచి 500 లోపు వచ్చేస్తుందండి శారీ.
ఇది ఒక డిఫరెంట్గా ఉందండి.
డిఫరెంట్ గా ఉందండి. ఇది వచ్చేసి మనకు మంచి నెక్లెస్ డిజైన్స్ అండి. మొత్తం షిఫాన్ క్లాత్ లో ఇలాంటి ప్రింట్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ గా ఉన్నాయి.
అవునండి.
మన క్వాలిటీ ఒకటే కలర్ అంటే కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
ఆన్లైన్ ట్రెండింగ్ అండి ఇది.
ఆన్లైన్ ట్రెండింగ్ అండి, ఫుల్ అసలు ఫుల్ ఫుల్ గా వెళ్తూ ఉన్నాయి. ఇలాంటి డిజైన్స్ కూడా చూడండి, అన్ని మారుతూ ఉన్నాయి దీంట్లో.
అవును.
చాలా ట్రెండింగ్ డిజైన్స్ సెట్ సెట్ కి మారుతూ ఉంటుందండి.
ఆహా, ఓకే అండి. అంటే సెట్ సెట్కి డిజైన్ కూడా మారుతుందండి. ఓకే అండి.
ఇక్కడ వచ్చేసి మనకు మంచిగా ఇలాంటివన్నీ లెహరియా డిజైన్స్ ఇలాంటివన్నీ మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా చూసుకున్నాం. ఇప్పుడు ఇంకా చాలా ఉందండి అలాంటి స్టాక్ కూడా. ఇంకా మీకు కావాలంటే కూడా చూసాం కాబట్టి ఇప్పుడు చూడట్లేమండి.
ఇవన్నీ ముందు వీడియోలో చూసాం కాబట్టి ఇప్పుడు చూడట్లేదండి.
ఇప్పుడు ఇలాంటి జిమ్మిచూ శారీస్ ఇలాంటివన్నీ మనం బాగా చూసాము.
ఓకే అండి. అవును, ముందు వీడియోలో చూసామండి మనం.
దీంట్లో వచ్చేసి మనకి పార్టీ వేర్ అలాంటి శారీస్ కూడా చాలా అవైలబుల్ గా మస్తు కలెక్షన్స్ ఉన్నాయండి.
ఓకే అండి. అవునండి.
ఒకసారి షాప్ కి విజిట్ అవుతే మాత్రం మనం అన్ని కూడా చూసుకోవచ్చు.
ఇవి కొంచెం కొన్ని కొన్ని ముందు వీడియోలో చూసాం కాబట్టి మనం చూడట్లేదండి.
చూడట్లేదండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలా ఫ్యాబ్రిక్ కి మనకి మంచిగా ఇప్పుడు లైస్ వచ్చేస్తుందండి. ఇది లైస్ కాంట్రాక్ట్ చాలా బాగుందండి.
వర్క్ వచ్చిందండి.
ఇది కూడా బార్డర్ వచ్చేస్తుంది.
బార్డర్ వచ్చిందండి. ఈ బార్డర్ ట్రెండ్ అండి.
ఇప్పుడు ఈ బార్డర్ వచ్చేసి చాలా ట్రెండింగ్ లో వచ్చేస్తుంది.
అవునండి.
దీంట్లో కూడా మనకి 8 పీసెస్ క్యాట్లాగ్ ఉంటుందండి. క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఇలా బల్క్ గా తీసుకోవచ్చు. దీంట్లో కలర్స్ అవి కూడా చాలా బాగున్నాయి.
ఓకే అండి. కలర్స్ 8 కలర్స్ వస్తాయి.
దీంట్లో వేరు వేరుగా వస్తాయి దీంట్లో కలర్స్.
ఓకే అండి.
జస్ట్ అది వచ్చేసి మనకి 600 నుంచి 650 వరకు ఉంటుందండి దీని ప్రైస్.
బాగుంది.
ఇది వచ్చేసి మనకి పల్లో బ్లౌజ్ వేరువేరుగా వచ్చేసింది. పల్లోకి లైస్ వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ ఫ్యాన్సీ. ఇది వచ్చేసి కూడా మనకి గ్లాస్ ఫ్యాన్సీ అండి. ఇది టిష్యూ గ్లాస్ ఫ్యాన్సీలో టిష్యూ ఫ్యాన్సీ. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది, లైట్ కాంబినేషన్ అండి. ఇది కూడా బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా చాలా చక్కగా వచ్చేసింది. పైపింగ్ బార్డర్, బార్డర్ మనకి పళ్ళు కొన్ని వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చేస్తుంది.
పైపింగ్ బార్డర్ వచ్చిందండి. బాగుంది. ఓకే,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ జకార్డ్ బ్లౌజ్, ఇలా జకార్డ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అండి శారీలో.
బాగుంది.
దీంట్లో కూడా సెట్ కి 8 కలర్స్ అలా వచ్చేస్తాయండి.
వీటిలో సెట్కి 8 కలర్స్ వస్తాయి.
కలర్స్ అన్ని వేరువేరుగా ఉంటాయి.
ఓకే అండి.
5 కలర్స్ ఉంటాయండి దీంట్లో కూడా.
ఓకే అండి.
ఇక్కడ వచ్చేసి కూడా మనకి ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా కలెక్షన్స్ ఉన్నాయండి. డోలా సిల్క్, కోటా ఫ్యాన్సీ, డిజైనర్ డిజైన్ అది కోటా ఫ్యాన్సీ అండి ఇది.
అవునండి. ఇది కోటా పెన్సిల్ వస్తుందండి.
ఇక్కడ వచ్చేసి ఇట్లా డిఫరెంట్ జార్జెట్, మనకి షిమ్మర్ జార్జెట్ అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి ఇక్కడ.
బాగుందండి డిజైన్. ఓకే అండి.
బాగున్నాయి డిజైన్స్ అన్ని కూడా.
డిఫరెంట్ గా ఉన్నాయండి అన్ని డిజైన్స్ కూడా.
ఇవి కాకుండా మనకి ఇంకా మళ్ళీ కేటలాగ్ వస్తుందండి.
క్యాట్లాగ్ కూడా చాలా వస్తాయి దీంట్లో.
ఈ సెక్షన్ అంతా కూడా మా సబ్స్క్రైబర్స్ బాగా ఇంప్రెస్ అయ్యారండి, మరి బాగా ఇష్టపడ్డారండి.
లైక్ చేస్తున్నారండి ఇక్కడ.
మళ్ళీ మళ్ళీ కూడా రిపీట్ రిపీట్ వస్తున్నారు అంటున్నారండి కస్టమర్లు.
ఇది వచ్చేసి మనం ప్యూర్ జార్జెట్ చూస్తున్నామండి. ప్యూర్ జార్జెట్ లో సైటింగ్ బార్డర్, బార్డర్ కూడా మొత్తం సాటింగ్ బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేసింది.
ఓకే,
బార్డర్ కాంబినేషన్ కూడా శారీ లైన్స్ అండి, మొత్తం వచ్చేసి లైన్స్ వచ్చేసింది.
అవునండి. ఇలా వీవింగ్ అండి, గోల్డ్ వీవింగ్ వచ్చేసింది.
వీవింగ్ వచ్చేసి మనకి లైన్స్ వచ్చేసింది. శారీ ఆల్మోస్ట్ గా మొత్తం లైన్స్, సైటింగ్ బార్డర్.
ఇది సైటింగ్ బార్డర్ అండి ఇది.
ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి జెర్రీ కూడా వచ్చేసింది, గ్యాప్ బార్డర్ అండి.
ఓకే, అవునండి,
చాలా ట్రెండింగ్ అండి, బాగా నడుస్తుంది ఇప్పుడు ఐటమ్ వచ్చేసి. ఇది మనకి ఫుల్ ట్రెండింగ్ అండి.
అవునండి. ఆన్లైన్ లో కూడా మంచి ట్రెండ్ అవుతుంది,
దీనికి వచ్చేసి చూడండి మన కుచ్చులకు కూడా మంచిగా ఇది వచ్చేసి మనకి కుచ్చులకు కూడా మనకి ఇక్కడ అది వచ్చేసిందండి, 3 కలర్స్ వచ్చేసింది.
మంచి బాగా వచ్చిందండి. 3 కలర్స్ లో కూడా కొంచెం బాగా ఇచ్చారండి. ఓకే అండి,
బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్
బాగుందండి. బ్లౌజ్ కాంబినేషన్ బాగుందండి, సూపర్గా ఉందండి.
సూపర్ గా ఉందండి. బ్లౌజ్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వచ్చేసింది.
కాంట్రాస్ట్ వచ్చేయండి బాగా.
దీంట్లో కలర్స్ చూడండి, కలర్స్ ఎంత బాగున్నాయి. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కలర్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసాయి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అండి. దీంట్లో దీని 14 నుంచి 16 లోపే వచ్చేస్తుందండి.
ఓకే అండి,
జస్ట్ మనం ప్రైజెస్ వచ్చేసి మనం అన్ని చెప్పట్లేమండి, జస్ట్ ఇంకెందుకంటే అమ్మే వాళ్ళ కొద్ది ప్రాబ్లం అయిద్దండి.
ఓకే, అవునండి.
అలా అని మనం రేట్లు కూడా అన్ని విజిట్ చేస్తలేమండి దీంట్లో.
ఓకే అండి,
సరికి షాపింగ్ మనం విజిట్ అవ్వకపోతే అన్ని చూసుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చేసి షిగోరి ప్రింట్ మోస్ క్రేప్ అండి శారీ పేరు. చాలా బాగుందండి.
ఓకే అండి,
ఇప్పుడు సింథటిక్ లో లేటెస్ట్ మోడల్, మంచి క్యాట్లాగ్ మోడల్ గా ఉంది. చాలా బాగుందండి శారీ.
అవునండి.
శారీ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ గా ఉంది. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి మొత్తం కట్ వర్క్ లో వచ్చేసిందండి.
ఓకే,
కట్ వర్క్ సీక్వెన్స్ లో వచ్చేసింది బార్డర్ కాంబినేషన్.
అవునండి.
మౌస్ క్రేప్ చాలా స్మూత్ గా ఉంది శారీ కూడా. టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ వచ్చేసిందండి.
సేమ్ కట్ వర్క్ వచ్చిందండి, మెరుపు వచ్చిందండి శారీ, మెరుపు వచ్చేసింది.
కట్ వర్క్ వచ్చేసింది, మెరపు వచ్చేసింది శారీకి. శారీ ఆల్మోస్ట్ మొత్తం వచ్చేసి మనకి ఇలాంటి డిజైన్ వచ్చేసింది దీంట్లో.
స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్, బాగుంది.
స్మూత్ గా ఉందండి. బ్లౌజ్ చూడండి ఒకసారి, మంచిగా వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఓకే అండి,
బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
అవునండి.
ఈ మాదిరిగా కలర్స్ దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయి.
వీటిలో కలర్స్ బాగున్నాయండి. సెట్ కింద వస్తాయండి ఇవి కలర్స్,
సెట్ కి వచ్చేసి మేడం గారు దీనికి 4 కలర్స్ అండి. సెట్ కి 4 కలర్స్.
4 కలర్స్. ఓకే అండి,
ఇప్పుడు మనకి శ్రావణం ఫెస్టివల్ ఉంది కాబట్టి మంచి మంచి క్వాలిటీస్ కొద్దిగా మనకి పార్టీ వేర్ అలాంటివి నేను చూపిస్తున్నాను ఈ వీడియో.
అవును.
స్టార్ట్ అండి.
ఓకే అండి,
ఇది వచ్చేసి మనం బనారస్ శారీ చూస్తున్నామండి. బనారస్ లో మంచి స్మూత్ గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
అవును,
బార్డర్ కూడా చూడండి, అసలు బార్డర్ ఎంత బాగుందంటే అంత బాగుందండి.
బాగా వచ్చిందండి.
బార్డర్ కాంబినేషన్ చాలా నచ్చేసిందండి శారీ. శారీ మొత్తం వచ్చేసి మనకి ప్లెయిన్ శారీ. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ప్లెయిన్ శారీ, మంచి బనారస్ బ్లౌజ్, గోట్ కూడా వచ్చేసింది చిన్నగా బార్డర్.
ఓకే అండి. ప్లస్ గోటు కూడా వచ్చిందండి, బార్డర్ గోటు వచ్చిందండి.
పళ్ళు వచ్చేసి కూడా మనకి ప్లెయిన్ అండి మొత్తం. ఆల్మోస్ట్ గా శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే, బుటీ వీవింగ్ వచ్చిందండి.
వచ్చేసి మనకి బనారస్ బ్లౌజ్ వీవింగ్ వచ్చేసింది.
ఓకే అండి.
కాంబినేషన్స్ వచ్చేసి మనకి 4 కలర్స్ అండి. 4 కూడా చాలా అదిరిపోయాయండి కలర్స్.
శ్రావణం న్యూ మోడల్స్ అండి, బాగుంది.
న్యూ మోడల్స్ డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇది వచ్చేసి కూడా మనకి ఇదే ప్రైస్ అండి. ఇది కూడా 15 నుంచి మనకి 17 లోపే పడుతుంది ప్రైస్ కూడా.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనం నారా షిఫాన్ పైన జాల్ వర్క్ శారీ చూస్తున్నామండి. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉందండి. మంచి పార్టీ వేర్ శారీ అండి ఇది. శారీ మాత్రం చాలా బాగుంది. మనకు వచ్చేసి మొత్తం వర్క్ వచ్చేసిందండి. వర్క్ ఆల్మోస్ట్ గా మంచి వర్క్ వచ్చేసింది శారీ ఆల్మోస్ట్ గా. చూడండి, మొత్తం శారీ ఆల్మోస్ట్ గా వర్క్ ఉంది మనకి. శారీ బార్డర్ కూడా చూడండి, మొత్తం కట్ వర్క్ వచ్చేసిందండి.
ఓకే అండి.
బార్డర్ అయితే మొత్తం కట్ work and stone embroidering work కూడా ఉంది దాంట్లో.
ఇలా స్టోన్ కూడా వచ్చిందండి. Stone work, జాల్ work, stone work with chip work తో వచ్చేసిందండి జాల్ వర్క్.
ఇది వచ్చేసి పళ్ళు కాంబినేషన్, పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి బుట్ట
పళ్ళు పార్ట్ వచ్చేసి ఫుల్ జాల్ వర్క్ వచ్చేసింది.
బ్లౌజ్ అండి ఇది.
ఓకే అండి.
బ్లౌజ్ కాంబినేషన్, ఈ కాంబినేషన్
బ్లౌజ్ కాంబినేషన్ బాగుందండి. చిన్న చిన్న బుటీస్ వర్క్ తో వచ్చేసింది.
చిన్న చిన్న బూటీస్ వచ్చాయండి.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి మనం పార్టీ వేర్ శారీ అండి, మంచి న్యూ ప్యాటర్న్ అండి.
ఈ వర్క్ కూడా న్యూ మోడల్ అండి. అవును, న్యూ ప్యాటర్న్ అండి. ఓకే అండి.
5 కలర్స్ అండి, 5 కూడా తీసుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చేసి మనం టిష్యూ క్రష్ లో చూస్తున్నామండి. శారీ చాలా బాగుందండి. శారీ మాత్రం మంచిగా ఉంది చూడండి, లైట్ వెయిట్ గా ఉంది, చాలా బాగా వచ్చేసింది. దీంట్లో వచ్చేసి మొత్తం స్టోన్ వర్క్ అండి. స్టోన్ వర్క్ మొత్తం పైపింగ్ బార్డర్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చేసింది శారీకి.
ఓకే అండి.
ఆల్మోస్ట్ గా మనకు మొత్తం శారీ మొత్తం స్టోన్ వర్క్ తోటే ఉందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీ వర్క్ వచ్చిందండి.
బుట్టి వర్క్ మొత్తం సింపుల్ గా మంచిగా లైస్ బార్డర్ వచ్చేసిందండి దాంట్లో.
హ్యాండ్స్ కి సింపుల్ గా ఇచ్చాడండి బార్డర్. ఓకే అండి. హ్యాండ్స్ బార్డర్ బాగుందండి. మధ్యలో అక్కడక్కడ స్టోన్స్ కూడా ఇచ్చాడండి.
ఇంకా దీనికి స్టోన్ కూడా వచ్చేసింది. బెల్ట్ చూడండి, అసలుకి శారీకి బెల్ట్ కూడా వచ్చేసిందండి.
బెల్ట్ బాగా ఇచ్చాడండి. మంచి వర్క్ తో బెల్ట్
కలర్స్ మాత్రం మంచిగా మనకి అమ్మాయిలకి వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుందండి శారీ.
చాలా బాగుంటుందండి.
చిన్నపిల్లలకి మాత్రం చాలా బాగా అనిపించేస్తుంది.
బాగుంటుంది.
ప్రైజెస్ మాత్రం ఇది అనేది కాదండి, ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మనకి డిఫరెంట్ గా మంచి కలెక్షన్స్ వచ్చాయి, పార్టీ వేర్ కలెక్షన్స్ వచ్చాయండి. నేను అలాంటివి చూపిస్తున్నాను ఈ రోజు వీడియోలో. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉందండి, పిల్లలకి ఇలాంటి చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఇలాంటివి.
ఓకే
ఇది వచ్చేసి మనం మంచిగా సరోజా ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి.
ఓకే ఓకే అండి.
శారీ మాత్రం చాలా బాగుందండి, స్మూత్ గా ఉంది, మంచిగా కాటన్ లాగా మంచి స్మూత్ గా ఉందండి. టిష్యూ వచ్చేసింది దీనిపైన మొత్తం వచ్చేసి, ఇంకా జెరీ బాక్సెస్ కూడా ఉన్నాయి దీంట్లో.
అవునండి.
శారీ ఆల్మోస్ట్ గా బార్డర్ చూడండి, అసలుకి ఈ కాంబినేషన్ కి గ్రీన్ కాంబినేషన్ బార్డర్ చాలా చక్కగా ఉందండి.
అటాచ్ బార్డర్ వచ్చిందండి.
సీక్వెన్స్ ఇక్కడ వచ్చేసి ఇలాంటి బార్డర్ అండి, మొత్తం
ఇలా వర్క్ బార్డర్ అనేది అటాచ్ చేశారు.
అటాచ్ చేసేసారండి బార్డర్ మొత్తం. ఆల్మోస్ట్ గా మనకి శారీ మొత్తం కూడా మనకి బార్డర్ వచ్చేస్తుంది, ఇలా బార్డర్ వచ్చేసింది.
ఇలా బార్డర్ అటాచ్ వచ్చింది.
దీనికి వచ్చేసి ఇంకా హైలైట్ అండి ఏంటంటే అసలుకి బ్లౌజ్ అండి. దీని హైలైట్ బ్లౌజ్ బ్లౌజ్ అండి.
ఓహో, హైలైట్ బ్లౌజ్ వచ్చిందండి.
మంచిగా కాంబినేషన్ కి ఈ గ్రీన్ కాంబినేషన్ మాత్రం చాలా అదిరిపోయిందండి.
ఓకే అండి. చాలా బాగుందండి బ్లౌజ్.
బ్లౌజ్ డిఫరెంట్ మోడల్ అండి బ్లౌజ్ కూడా.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అండి.
డిజైనర్ బ్లౌజ్ వచ్చేసిందండి.
అసలు ఇప్పుడు మార్కెట్ లో చాలా ట్రెండింగ్ గా నడుస్తుందండి. మన షాప్ లో చాలా డిఫరెంట్ గా కలెక్షన్స్ వచ్చేసింది.
అవునండి, ట్రెండ్.
ఇది నిన్ననే వచ్చేసిందండి, ఈ రోజు నేను వీడియోలో పెట్టేశాను కూడా దీనికి.
ఓకే అండి.
చూడండి అసలుకి దీంట్లో ఒకదాని మించి ఒకదాని ఉన్నాయండి కాంబినేషన్స్. బార్డర్ చాలా బాగున్నాయి.
అవునండి.
ఇది కూడా జస్ట్ మనకి 1400 నుంచి 1600 వరకు పడుతుందండి ప్రైస్. 14 నుంచి 16 వరకు పడుతుందండి.
ఆహా, ఓకే అండి.
ఇవి వచ్చేసి 4 కలర్స్ అండి, 4 కూడా తీసుకోవాలి దీంట్లో మనం.
ఓకే
1-2 శారీస్ అని మాత్రం చెప్పకండి, ఏదైనా సెట్ వైజ్ గా అడగండి. 1-2 శారీస్ కూడా బాగా CALL చేస్తున్నారండి. అన్ని బల్క్ గా అండి, ఏవి తీసుకున్నా కానీ 4-4 శారీస్ టైప్ తీసుకోవాలి. మంచిగా ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంది మనకి. చాలా దగ్గరలో షాప్ అండి, ఎక్కడ నుంచైనా అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి షాప్ లో. కానీ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ.
ఈ రోజు వచ్చేసి మనం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ చూసుకున్నామండి. ఫోర్త్ ఫ్లోర్ లో మాత్రం చాలా చాలా బాగున్నాయండి. అన్ని ఫ్లోర్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి.
అవునండి,
శారీస్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. మనకి ప్రతి ఫ్లోర్ కి ఏ ఫ్లోర్ కి ఆ ఫ్లోర్ కి ఉన్నాయి. అండ్ ఇంతకు ముందు మీకు ఫ్యాన్సీ పట్టు కూడా పెడుతున్నానండి ఈ వీడియోలో మాత్రం. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి చాలా మంచి మంచి వీడియోస్ పెట్టి 3 వీడియోలు వస్తున్నాయండి.
మనకు 3 వీడియోలు వస్తున్నాయండి. 3 వీడియోలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అండి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
పట్టు డిజైనర్ శారీస్ ఒకటి, ఇప్పుడు ఈ శారీస్ ఒకటి, 3 వీడియోలు అండి.
డిజైనర్ శారీస్ ఇది ఒకటి కూడా. ఇప్పుడు వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్ లో కూడా మంచి డిఫరెంట్ గా డోలా ఫ్యాన్సీ అలాంటి చాలా మంచి చూసుకున్నామండి. ఇంతకు ముందు కూడా మనకు మంచి రిప్లై వచ్చేసిందండి.
అవును,
ఈ వీడియోలో చాలా బ్రహ్మాండంగా పెట్టేశాను. వెంటనే ఓకే అయితే CALL చేయండి. మీకు ఏది ఓకే అయినా కానీ వెంటనే CALL చేయండి. ఒకసారి షాప్ కి విజిట్ అవుతే కూడా మనం అన్ని కలెక్షన్ చూసుకుంటాం. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇంకా thank you అండి.
thank you madam, bye అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.